తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Bandappa Lakshmi Bandappa.
Hyderabad శివార్లోని చేవెళ్ల ప్రాంతంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం తెలంగాణ రాష్ట్రాన్ని కన్నీటి సంద్రంలో ముంచెత్తింది. ఒక్క క్షణంలో జరిగిన ఈ దుర్ఘటన ఎన్నో కుటుంబాలను ఛిద్రం చేసింది. 19 మంది మరణాలు అంతులేని విషాదాన్ని మిగిల్చాయి. చనిపోయిన వారంతా పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినవారే. కుటుంబానికి పెద్ద దిక్కవగా, రేపటి భవిష్యత్తుగా ఉన్నవారే. ఒక్కొక్కరిది ఒక్కొక్క విషాద గాథ. ఆ అంతులేని విషాదంలో అత్యంత హృదయ విదారకరమైనది మాత్రం అమ్మా నాన్నలను కోల్పోయిన ఆ ఇద్దరు పిల్లలది.
తల్లి పేరు లక్ష్మి. 35-45 సంవత్సరాల మధ్యలో ఉంటుంది.
అమ్మ ఒడిలో నాన్న భుజాలపై ఆడుతూ పాడుతూ గడిపిన ఆ చిన్నారుల జీవితాలు ఈ ఘోర ప్రమాదం కారణంగా ఒక్కసారిగా చీకటిగా మారాయి. తమను ప్రేమగా చూసుకునే తల్లిదండ్రులిద్దరూ తమకు దూరమయ్యారనే నిజాన్ని కూడా అర్థం చేసుకోలేని ఆ పసి హృదయాల ఆర్తనాదాలు, ఆ కన్నీటి గాథ యావత్తు సమాజాన్ని కలిచివేసింది. ఈ ప్రమాదం ఆ చిన్నారుల జీవితాల్లో పూడ్చలేని లోటును, అంతులేని శోకాన్ని మిగిల్చింది.
బందప్ప లక్ష్మి బందప్ప.
బస్సు ప్రమాదంలో చనిపోయిన 19 మందిలో వికారాబాద్ జిల్లాలోని హాజీపూర్ గ్రామానికి చెందిన బందెప్ప, లక్ష్మి అనే కూలీ దంపతులున్నారు. వారి మరణంతో వారి ఇద్దరు కుమార్తెలు 18 ఏళ్ల శివలీల, 8 ఏళ్ల భవానీ అనాథలుగా మారారు. వారికి ఎవరు లేరు, చిన్న ఇల్లు తప్ప ఆస్తిపాస్తులు లేవు. పొలం, డబ్బు అనేవి వారు చూడనివి, ఎరగనివి. అమ్మ అనారోగ్యం కారణంగా ఆ రోజు తల్లిదండ్రులు హాస్పిటల్కి వెళ్లారు, కానీ ఇంటికి రాలేదు. ఉదయం నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేసినా సమాధానం లేదు. చివరికి ఎవరిదో ఫోన్ ద్వారా ఒక విషాదం బయటపడింది. బస్సు యాక్సిడెంట్ అయింది, ఫోన్ పోలీస్ స్టేషన్లో ఉంది. అంతే, శివలీల గుండె గుబేల్మంది. అయినా ఆమె నమ్మలేదు. మా అమ్మ బాగానే ఉంది, మా నాయన బాగానే ఉండుంటారు అని ఆమె తన మనసును సరిచేసుకుంది. బంధువులు కూడా ఆ నిజాన్ని చెప్పడానికి ధైర్యం చాలక బాగున్నారు, హాస్పిటల్లో ఉన్నారని తీయని అబద్ధం చెప్పారు. హాస్పిటల్ వద్దకు వెళ్ళినప్పుడు కూడా ఆ నిజాన్ని శివలీలకు చెప్పలేదు. కానీ చివరికి విషయం తెలిసింది. అయితే కనీసం ఆఖరి చూపు కూడా చూపించలేకపోవటం శివలీల గుండెలను తొలిచేస్తోంది.
తల్లి పేరు లక్ష్మి. 35-45 సంవత్సరాల మధ్యలో ఉంటుంది.
నేను కూలి పనికి పోయినా సరే నా చెల్లెల్ని సాక్కుంటానని చెప్తోంది. ఈ మాటలు శివలీల నిస్సహాయతను, అదే సమయంలో ఆమె అద్భుతమైన ఆత్మవిశ్వాసాన్ని తెలుపుతున్నాయి. ఈ చిన్న వయసులోనే ఆమె ఒక త్యాగమూర్తిగా, చెల్లెలకు అమ్మగా మారింది. తల్లిదండ్రులు లేని ఆ చిన్న ఇంటికి ఇప్పుడు దీపం శివలీల. ఆమె కళ్ళలో కన్నీళ్ళున్నా గుండెల్లో చెక్కు చెదరని ధైర్యం ఉంది. ఎందుకంటే ఆమె తన చదువును మధ్యలోనే వదిలేసింది, తన చిన్నారి చెల్లెలు భవానీని చూసుకోవడానికి. ఇప్పుడు తల్లిదండ్రులు శాశ్వతంగా దూరం కావడంతో ఆమె భుజాలపై ప్రపంచమంతా బరువు పడింది.
బందప్ప లక్ష్మి బందప్ప.
తల్లిదండ్రులు చనిపోయారని తెలిసినా ఆ సత్యాన్ని అంగీకరించలేని నిస్సత్తువ ఆమె మాటల్లో కనిపిస్తోంది. మాటలో కనిపించే అమాయకత్వం, మాతృ పితృప్రేమ కోసం ఆమె పడే ఆరాటం ఎంతటిదో అర్థమవుతూనే ఉంది. ఒకవైపు శివలీల ధైర్యంగా మాట్లాడితే, పక్కనే కూర్చున్న చిన్నారి చెల్లెలు భవానీ మాత్రం తన బాధను మాటల్లో చెప్పలేక లోలోపల కుమిలిపోతూ కేవలం ఏడుస్తూనే ఉంది. ఆమె చిన్న హృదయం తన ప్రపంచం కూలిపోయిందనే నిజాన్ని అర్థం చేసుకొని కన్నీటిని మాత్రమే బయటకు విడిచింది. తల్లిదండ్రులు లేని ఆ ఇంటికి ఇద్దరు వృద్ధులైన అమ్మమ్మ తాతయ్య మాత్రమే మిగిలారు. ఈ పిల్లల భవిష్యత్తు కోసం సమాజం, ప్రభుత్వం అండగా నిలబడాల్సిందే. అలాగే మనం కూడా తోచిన సాయం చేద్దాం. స్క్రీన్ పైన కనిపిస్తున్న బ్యాంక్ అకౌంట్ నెంబర్కు ఆర్థిక సాయం అందించి అండగా నిలబడదాం.
తల్లి పేరు లక్ష్మి. 35-45 సంవత్సరాల మధ్యలో.